Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత బావైతే మాత్రం ఎపిసోడ్ ఫార్టీ. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? అవన్నీ వింటూ జై ఎంత గొప్పవాడో, తన క్యారెక్టర్ ఎంత మంచిదో మరొకసారి అర్థం చేసుకుంది. ఇక జై పైన ప్రేమ పరివాళ్ళు తొక్కాయి శాలినికి. అప్పటికప్పుడు జై పైన రెస్పెక్ట్, ప్రేమ అన్నీ మరో లెవెల్లో పెరిగిపోయాయి శాలినికి. ఇక తట్టుకోలేనంత సంతోషంతో వెంటనే అడిగింది, మీ పెళ్ళి ఎలా జరిగింది అని. అప్పుడు పప్పికి ఫాల్ గుర్తుకొచ్చాడు. ఇప్పుడు ఈ అమ్మాయి ముందల నా పరువు నేనే తీసుకోవడం అవసరమా అనుకుంటూ, అది మాత్రం అర్థం కాలేదు. నేను మా ఇంట్లో చెప్పకుండా గుడికి వెళ్తే అంతే కోపంగా వచ్చి తాళి కట్టేశాడు. ఈ ఆ ఒక్క విషయంలో బావ అంటే నాకు చాలా కోపం అంటుంది పప్పి. ఎలాగో బావ ఈ అమ్మాయికి మా పెళ్ళి ఎలాంటి సిచ్యువేషన్లో జరిగిందో చెప్పలేదు కాబట్టి ఈ అమ్మాయి నన్ను అడుగుతుంది. నేను ఏమి చెప్పినా ఈ అమ్మాయి నమ్మేస్తుంది. ఇక ఫాల్గాడు నన్ను ట్రాప్ చేశాడని ఎందుకు చెప్పాలి? నేను ఇన్సల్ట్ అయిపోతాను ఈ అమ్మాయి ముందు అనుకుంది గొప్పగా పప్పి. వాట్, గుడికి చెప్పకుండా వెళ్తే వచ్చి తాళి కట్టేశాడా? ఈ ఒక్క పాయింట్ అర్థం కాలేదు అనుకుంది శాలిని. జై మాత్రం చచ్చినా చెప్పడు, ఇంకెవరితోనైనా తెలుసుకోవాలి అని మనసులో అనుకుంటూ శాలిని, ఓకే పప్పి, నిన్ను కలిసినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను ఇవన్నీ అడిగానని మీ బావకి చెప్పకే అంటుంది. నేను చెప్పను, మీరు వెళ్ళి చెప్తేనే మళ్ళీ మా బావ వచ్చి నన్ను తిడతాడు అంటుంది పప్పి. అంటే ఇదివరకు తిట్టాడా అని అడిగింది శాలిని. లేదు లేదు, ఇక పైన తిడతాడేమో అని భయంగా ఉంది. ఈ విషయాలు ఏవి మా బావకి చెప్పకండి, ఎందుకైనా మంచిది అని పప్పి అంటుంది. అఫ్కోర్స్ పప్పి, ఇద్దరు గర్ల్స్ చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అయినప్పుడు ఇలాంటి విషయాలు అస్సలు బయటికెళ్ళవు. ఇక పైన నేను నీకు క్లోజ్ ఫ్రెండ్ని, ఓకేనా అంటూ హక్ చేసుకొని చెంపకు పై ముద్దు పెట్టుకొని మరీ వెళ్ళిపోయింది శాలిని. ఆ ముద్దు పప్పికి కంపరంగా అనిపించడంతో తుడుచుకొని క్లాస్ రూమ్కి వెళ్తుంది. ఎర్లీ మార్నింగ్ నిద్ర లేచేసరికి పప్పి బెడ్ పైన కనపడదు. త్వరగా లేచిందా అనుకుంటూ జై బాల్కనీలో చూస్తాడు. ఆ తర్వాత డ్రెస్సింగ్ ఏరియాకి వచ్చేసరికి పప్పి ఫ్రెష్గా స్నానం చేసి డ్రెస్అప్ అయ్యి ఏదో వెనకాల దాచుకుంది అతన్ని చూడగానే. ఏమైంది, ఇంత త్వరగా ఎందుకు లేచావు అని అడిగాడు జై.
ఏం లేదు ఊరికే అంటుంది. ఊరికే ఏంటి? ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేవాల్సిన అవసరం ఏముంది నీకు? ఏంటి విషయం? కాస్త సీరియస్గానే అడుగుతాడు. నథింగ్ బావా, మెలకువ వచ్చింది, నిద్ర పట్టట్లేదు అని స్నానం చేశాను అంతే అంటుంది వెనకాల ఒక చెయ్యి పెట్టుకొని. ఏంటది దాచుకుంటున్నావు చూపించు అన్నాడు జై. ఏం లేదు బావా అంటుంది కాస్త భయపడుతూనే. నువ్వు ఇలా వినవు అంటూ తన దగ్గరికి వచ్చి లెఫ్ట్ చేయి పట్టుకొని వెనక నుంచి తీసి చూస్తాడు. పప్పి ఇబ్బందిగా తల వంచుకుంది. జైకి కూడా ఇబ్బందిగా అనిపించింది. సారీ అంటూ బయటికి వెళ్ళిపోయాడు. ఎందుకంటే పప్పి చేతిలో శానిటైజర్ ప్యాడ్స్ ఉన్నాయి. బాల్కనీలో నిలబడి పాపం తన హెల్త్ బాగాలేనప్పుడు ఇబ్బంది పెట్టాను. నేను ఆవేశం తగ్గించుకోవాలి తన విషయంలో. ఎంత నాకు భయపడితే మాత్రం అన్నీ ఓపెన్గా చెప్పేస్తుందా? ఎంతైనా ఆడపిల్ల కదా అని తనని తాను తిట్టుకున్నాడు జై చాలాసేపు. పప్పి కామ్గా వచ్చి బెడ్ పైన పడుకుంది. తను ఆ టైంలో చాలా వీక్గా ఉంటుంది. ఆ విషయం ఉషకి కూడా తెలుసు. అంతకు ముందు రోజు వెళ్ళినప్పుడు అడిగితే ఇప్పట్లో లేదు అని చెప్పింది పప్పి. మమ్మీకి కాల్ చేసి పిలవాలా లేక నేనే అక్కడికి వెళ్ళాలా? ఇంత మార్నింగ్ డిస్టర్బ్ చేయడం ఎందుకు? కాలేజీకి వెళ్ళాక కాల్ చేస్తాను, వీలైతే నన్నే పిలిపించుకోమని చెప్ చెప్పుకుంటాను అనుకుంటుంది పప్పి. ఇక అలాగే కాసేపు పడుకుంటుంది పప్పి. నైన్ టెన్కి మెలకువ వస్తుంది తనకి. ఓ గాడ్, ఇలా నిద్ర పట్టేసిందేంటి అనుకుంటూ గబగబా రెడీ అవుతుంది కాలేజీకి. ఆ రోజు లాస్ట్ ఎగ్జామ్ పప్పీకి. తను డోర్ ఓపెన్ చేయగానే జై ప్లేట్స్ పట్టుకొని కనిపిస్తాడు. లేచావా అని అడుగుతూ. రెడీ కూడా అయ్యాను బావా, కాలేజీలో డ్రాప్ చేయవా, లేట్ అవుతుంది అంటుంది. ఇవాళ కాలేజీకి వద్దు అంటాడు జై. లేదు బావా, ఇవాళ లాస్ట్ ఎగ్జామ్, ఇప్పటికే లేట్ అయ్యాను అంటుంది పప్పి. ప్లేట్స్ టేబుల్ పై పెట్టి పప్పీని చూస్తూ కాసేపు ఆలోచిస్తాడు. సరే ముందు టిఫిన్ చెయ్యి అన్నాడు. లేదు బావా, టైం లేదు అంటుంది పప్పి. ఎన్ని గంటలకి ఎగ్జామ్ అని అడుగుతాడు. ఎగ్జాక్ట్లీ నైన్ థర్టీకి, ఆల్రెడీ లేట్ అయ్యింది, ఇప్పుడు టిఫిన్ చేస్తూ కూర్చుంటే ఇంకా లేట్ అవుతుంది, ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రమే ఉంది అంటుంది కంగారు పడుతూ పప్పి. ఏం కాదు, నేను ప్రిన్సిపాల్తో మాట్లాడతాను అంటూ కాల్ చేసి బాల్కనీలోకి వెళ్తాడు. ఒకటి రెండు నిమిషాల తర్వాత ఓకే సార్ thank you అంటూ లోపలికి వచ్చి, నీకు ఎగ్జామ్ టెన్ థర్టీకి, నువ్వు ఫస్ట్ తిను అంటాడు. వాట్, నిజంగానా అంటుంది షాక్ అవుతూ పప్పి. నిజమే, నిజంగా నిజం అంటూ చేయి పట్టుకొని సోఫాలో కూర్చోబెడతాడు జై పప్పీని. పప్పీకి ఇష్టమైన పాస్తా అండ్ మిల్క్ షేక్, బాదాం మిల్క్ షేక్ తన ముందు పెడతాడు. కడుపులో ఎంతో పెయిన్గా ఉన్న పప్పీకి తినాలి అనిపించదు. దాంతో జైకి భయపడుతూ కొంచెం కొంచెం తింటుంది. నీకు ఇష్టం లేదా, ఎందుకలా తింటున్నావు అని అడుగుతాడు. ఆ తింటున్న బావా అంటూ మెల్లగా తింటుంది. అండ్ ఇంకో విషయం అనగానే ఏంటి అన్నట్టు చూస్తుంది పప్పి నోట్లో స్పూన్ పెట్టుకొని. సారీ మార్నింగ్ జరిగిన దానికి అంటాడు కాస్త ఇబ్బందిగా జై. ముందు షాక్ అవుతుంది. ఏంటి నాకు బావ సారీ చెప్తున్నాడా అనుకుంటూనే, అది నేను మీకు ఇంకొక విషయం చెప్పాలి, కోపం తెచ్చుకోనంటే అంటుంది పప్పి. చెప్పురా, ఎనీ ప్రాబ్లం అని అడుగుతాడు లాలనగా తన ఫేస్లోకి చూస్తూ. అది నాకు ఆకలి అవ్వడం లేదు, ఇది తినలేకపోతున్నాను, ప్లీజ్ నాకు వద్దు అంటుంది రిక్వెస్ట్గా కళ్ళు పెట్టి. దానికి నవ్వుతూ, నువ్వు మరీ అంత ఇబ్బంది పడాలా, నాకు చెప్పొచ్చు కదా, ఇంకేదైనా ఐటెం చేయించనా, మనకు కాలేజీకి వెళ్ళడానికి చాలా టైం ఉంది అంటాడు జై చాలా మృదువుగా. వద్దు బావా, ఈ టైంలో ఎంత మంచి ఫుడ్ అయినా నేను తినలేను, అది నాకు అలవాటు అంటూ నేల చూపులు చూస్తూ అంటుంది పప్పి. సరే మరి కనీసం మిల్క్ షేక్ అయినా అంటే హాఫ్ తాగుతాను అని హాఫ్ తాగి పక్కన పెట్టేస్తుంది. ఆ తర్వాత తనని కాలేజీలో డ్రాప్ చేస్తాడు. తను బాయ్ చెప్పి వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి రెస్టారెంట్కి వెళ్తాడు జై. వెళ్ళాడు కానీ మనసంతా పప్పిపైనే ఉంది. తను ఎలా ఉంది అన్న కంగారు. ఏ పని చెయ్యలేక ఇబ్బంది పడుతూ టైంపాస్ చేస్తున్నాడు. ఎగ్జామ్స్ ఎగ్జామ్ అయిపోయిన పప్పికి స్టమక్ పెయిన్ ఎక్కువ అనిపించడంతో వాష్రూమ్కి వెళ్ళి వస్తుంది. హ్యాపీగా ఇంటికి వెళ్ళి పడుకోవాలని ఉంది. కానీ నెక్స్ట్ క్లాస్ ఉండడంతో క్లాస్కి వెళ్ళి చైర్లో కూలబడింది పప్పి. అప్పుడే లోపలికి వచ్చిన లెక్చరర్ పూర్వి అని పిలుస్తాడు. ఎస్ సార్ అని నిలబడుతుంది. ఇప్పుడు నీకు క్లాస్ లేదు, ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్తాడు. What, class లేదా? అది సారే చెప్తున్నాడు ఏంటి అని ఆశ్చర్యంగా, ఇదేదో బాగుంది, హ్యాపీగా ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోవచ్చు అనుకుంటూ ఓకే సార్ thank you అని క్లాస్ నుంచి బయటికి వెళ్ళిపోతుంది. అందరూ తనని చూస్తూ ఉంటారు, ఎందుకంటే అక్కడ అందరికీ క్లాస్ ఉంది, తనకి తప్ప. ఎగ్జామ్స్ హడావిడిలో ఉషకి కాల్ చేయడం మర్చిపోయిన పప్పి బయటికి రాగానే కాల్ చేయడానికి ఫోన్ తీస్తుంది. అప్పుడే జై నుంచి కాల్ వస్తుంది. అబ్బా ఇప్పుడు క్లాస్ లేదని తనకే చెప్పాలా అని అనుకుంటూ లిఫ్ట్ చేసి నీరసంగా హలో బావా అంటుంది. వెయిటింగ్ రా, త్వరగా రా, ఇక్కడ ఉన్నాను అన్నాడు జై. అబ్బా అప్పుడే వచ్చేసాడా, క్లాస్ లేదని ఎలా తెలుసు? అవును అందరికీ క్లాస్ ఉంది, నాకు మాత్రమే లేకపోవడం ఏంటి అంటే ఇది బావ పనా? అప్పుడు వెలుగుతుంది బల్బు. ఎంతైనా మన పప్పి ట్యూబ్ లైట్ కదా.
వర్క్లో ఉన్న జై దగ్గరికి వస్తుంది శాలిని. హాయ్, ఏం చేస్తున్నారు, బిజీనా అని నవ్వుతూ. తనని ఆశ్చర్యంగా చూస్తూ హాయ్ శాలిని, నువ్వేంటి ఇక్కడ అని అడుగుతాడు జై. ఏం రాకూడదా, ఎప్పుడు చూసినా ఇక్కడ ఇప్పుడు అంటావు అంది నార్మల్గా. అదేం లేదు, ఏదో క్యాజువల్గా అడిగాను అంతే అన్నాడు జై. ఓకే, బయటికి వెళ్దామా అంటుంది శాలిని. నో, నాకు కొంచెం వర్క్ ఉంది, ఏంటి విషయం చెప్పు అంటాడు జై. కొంచెం సీరియస్ మ్యాటర్, ఇక్కడ చెప్పలేను, అలా అని చెప్పకుండా ఉండలేను అంటుంది శాలిని. కన్ఫ్యూజ్ చేయడం ఆపి విషయం ఏంటో చెప్పు అన్నాడు జై. దానికి నవ్వుతూ Shalini I love you Jai అంటుంది. ఇంకొంచెం ఆశ్చర్యంగా చూస్తూ ఏంటి కొత్తగా మాట్లాడుతున్నావు అంటాడు జై. కొత్త కాదు, పాత విషయమే. కొత్తగా నువ్వు మారావు, నీ ప్రా ప్రాబ్లం ఏంటో నువ్వేంటో అర్థమయ్యాక నీలా నేను మారాలని ట్రై చేస్తున్నా. ఫైనలీ జై, నేను చెప్పేది ఒకటే, స్ట్రేట్గా చెప్తున్నా, ఈ లోకం ఏమనుకుంటుందో నాకు అనవసరం. మన సంతోషమే మనకు ముఖ్యం. ఈ విషయంలో నేను నీకు ఫుల్గా సపోర్ట్ చేస్తాను అంటుంది శాలిని. వెయిట్ వెయిట్, లోకమేంటి అనుకోవడం ఏంటి, నువ్వు నాకు సపోర్ట్ ఇవ్వడం ఏంటి, అసలు ఏం మాట్లాడుతున్నావు, మరీ కన్ఫ్యూజ్ చేస్తున్నావు అన్నాడు జై. నీకు అన్నీ అర్థమయ్యాయని నాకు తెలుసు, కావాలని నన్ను ఇబ్బంది పెట్టకు జై. ఇన్ని రోజులు నీ చుట్టూ ఒక గిరి ఉంది అనుకున్నాను, బట్ ఆ గిరిని గీసుకున్నది నువ్వే. నువ్వే అది దాటి రానప్పుడు నేనే అందులోకి వద్దాం అనుకున్నాను అంటుంది. వెయిట్ వెయిట్, నువ్వు ఏదైనా తెలుగు సీరియల్లో నటిస్తున్నావా? మరీ సాగదీసి మాట్లాడుతున్నావు. ఏదైనా ఉంటే సూటిగా చెప్పు, ఇలా అర్థం పర్థం లేకుండా మాట్లాడకు, నాకు అర్థం కాదు అన్న అంటాడు జై. చెప్పాను కదా I love you అని అంటుంది శాలిని. తెలుసు, నేను ఆల్రెడీ మ్యారీడ్, ఆ విషయం కూడా నీకు తెలుసు. I love you ఎందుకు చెప్పడం చెప్తున్నావు అని అడుగుతున్నాను. నువ్వు ఏదో ఏదో మాట్లాడుతున్నావు అంటాడు. ఓ, ఆ పెళ్లి గురించా? అది కూడా ఒక పెళ్ళేనా? ఆ పెళ్ళికి అర్థం ఉందా? నువ్వు హ్యాపీగా లేవు, నువ్వు చేసుకున్న అమ్మాయి హ్యాపీగా లేదు, నిన్ను వదులుకొని నేను కూడా. ఇంకెందుకు ఆ పెళ్లి డ్రామా, దానికి అంత వాల్యూ ఇవ్వాల్సిన అవసరం లేదు అంటుంది శాలిని. వెయిట్ వెయిట్, మేము సంతోషంగా లేము అని ఎవరు చెప్పారు అని అడిగాడు జై. ఎవరూ చెప్పలేదు, నేనే ఎంక్వైరీ చేశాను నీ గురించి, అందులో ఈ విషయాలు తెలిసాయి అంటుంది శాలిని. నా గురించి ఎంక్వైరీ చేశావా? ఎందుకు? ఎవరి దగ్గర? కోపంగా అడిగాడు జై. మళ్ళీ పప్పిని కలిశావా? ఈసారి చాలా సీరియస్గా అడిగాడు. తను సైలెంట్గా నవ్వుతుంది లేదు అన్నట్టు. అయినా జైకి అన్నీ అర్థమయ్యాయి. చాలా కోపం వచ్చింది పప్పీ పైన.
ఈవినింగ్ కళ్ళు తెరిచేసరికి హ్యాపీగా అనిపించింది. అమ్మయ్య, మొత్తానికి అడగకుండానే ఇంటికి తీసుకొచ్చేశాడు. హ్యాపీగా నాలుగు రోజులు ఉండమన్నాడు అంటుంది అనుకుంటుంది పప్పి. ఇదండి ఇవాళటి స్టోరీ. మరో మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.